Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
సమాచార పౌర సంబంధాల శాఖ జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారిగా సిహెచ్. పురుషోత్తం సోమవారం పూర్తి అదనపు బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అన్నమయ్య జిల్లాలో డిపిఆర్ఓగా విధులు నిర్వహిస్తూ ప్రస్తుతం సాధారణ బదిలీపై నంద్యాల జిల్లాకు రావడం జరిగిందన్నారు. ఈ జిల్లాలో డిఐపిఆర్ఓగా బాధ్యతలు తీసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. జిల్లా కలెక్టర్ రాజ్ కుమార్ గణియా సలహాలు, సూచనలు పాటిస్తూ శాఖాపరంగా జర్నలిస్టుల సంక్షేమానికి ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని సంక్షేమ పథకాలు, అధికార కార్యక్రమాలను మీడియా ద్వారా మరింత విస్తృతం చేస్తామన్నారు. కార్యక్రమంలో అందరూ బాధ్యతాయుతంగా కలిసికట్టుగా కర్తవ్య నిబద్ధతతో ఉద్యోగ ధర్మాన్ని నెరవేరుస్తూ జిల్లా అభివృద్ధిలో తమ వంతు భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా కోరారు. ఈ సందర్భంగా కార్యాలయ సిబ్బంది నూతన డిఐపిఆర్ఓకు అభినందనలు తెలియజేశారు.
నమస్కారం అందరికీ. నా పేరు సిహెచ్. పురుషోత్తం. నేను అన్నమయ్య జిల్లా డిస్ట్రిక్ట్ పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. నాకు ఈ సమాచార శాఖలో దాదాపు 35 సంవత్సరాల అనుభవం. వివిధ హోదాల్లో వివిధ జిల్లాల్లో పనిచేశాను నేను. ఇవి రెగ్యులర్ సాధారణ బదిలీల్లో భాగంగా నన్ను అన్నమయ్య జిల్లా నుంచి నంద్యాల డిపిఆర్ఓ అండ్ డిఐపిఆర్ఓ ఎఫ్ఏసిగా ట్రాన్స్ఫర్ చేశారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న డిఐపిఆర్ఓ అండ్ ఎఫ్ఏసి డిపిఆర్ఓ మన మల్లికార్జునయ్య గారిని కూడా అన్నమయ్య జిల్లాకు బదిలీ చేయడం జరిగింది. సాధారణ బదిలీలో భాగంగా జరిగింది. మా ఇద్దరిని వైస్ వర్సా చేశారు. సో ఈ యోగాంధ్ర కార్యక్రమాలు అవన్నీ ఉండడం వల్ల ఇంకా అవి అయిపోయిన తర్వాత నేను కూడా ఇక్కడికి వచ్చి జాయిన్ అయినాను. ఈరోజు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈ జిల్లాకు రావడం, నంద్యాల జిల్లాకు రావడం నిజంగానే అదృష్టంగానే భావిస్తాను. ఒక జిల్లాలో నేను నా సర్వీస్లో నేను చిత్తూరు, అనంతపూర్, కడప జిల్లాలు పనిచేసా, కానీ కర్నూలు జిల్లాలో ఎప్పుడు నేను పని చేయలేదు. కానీ చాలా ప్రోగ్రాంలు అయితే చేశాను నేను. డిపార్ట్మెంట్ పరంగా పెద్ద పెద్ద మేజర్ ప్రోగ్రాంలు వచ్చినప్పుడల్లా నాకు కర్నూలు జిల్లాలో వేశారు. సీఎం ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాంలు అయితేనేమి, పుష్కరాలకు అయితేనేమి, ఇంకేదైనా స్టేట్ ఫంక్షన్లు ఉంటే నన్ను కర్నూలు జిల్లాలో విధుల్లో వేసేవారు. అవి చేసుకొని పోయేవాళ్ళము. కర్నూలు జిల్లాలో ఎప్పుడు పనిచేసే అవకాశం రాలేదు. ఇప్పుడు ఇది కర్నూలు జిల్లాలో నంద్యాల భాగంగా ఉండి ఇప్పుడు విడిపోయింది. అయినా నంద్యాల జిల్లాకు రావడం నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ జిల్లాలో కూడా మా సమాచార శాఖ మేమందరం కూడా బాగా కష్టపడి మా సిబ్బంది అందరి సహకారంతో మేమందరం కూడా మంచిగా ఈ సమాచార శాఖలో బాగా పనిచేసి, అంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో కోఆర్డినేట్ చేసుకొని గవర్నమెంట్ స్కీమ్స్ అన్నిటికీ మంచి ప్రయారిటీ ప్రోగ్రామ్స్ అన్నీ చాలా మంచి స్కీమ్స్ గవర్నమెంట్ తీసుకొస్తుంది. వాటన్నిటికీ పబ్లిష్ విస్తృతంగా ప్రచారం ఇవ్వడంలో మా వంతు కృషి చేస్తామని సవినయంగా మనవి చేస్తున్నాను. Thank you. Thank you.
ఏదైనా ఉద్యోగంలో తప్పదు, పదవి బాధ బదిలీ అన్నది ప్రతి ఒక్కరికి సర్వసాధారణం అయిపోయింది. మీరు చెప్పినట్లు, సార్ చెప్పినట్లు, మీరందరూ ఊహించినట్లు నేను 27 సంవత్సరాలు పనిచేసింది వాస్తవమే. సార్ ఇవి ఒంటి చేతితో చేసినాడు, ఒంటి చేతితో చేస్తా అంటున్నాడు, కానీ ఒంటి చేతి ఏం కాదు. మీరు 15 మంది కలిసినారు, 30 చేతులు వచ్చినాయి నాకు. అది ఒంటి చేతి ఏం కాదు, కాకపోతే అందరి సహకారంతో చేశాను. మన ఉద్యోగం తెలుసు, ఉదయం ప్రెస్ క్లిప్పింగ్ వదులుకొని అర్ధరాత్రి వరకు పనులు చెప్తూనే ఉంటారు. ఏదో ఒకటి, ఏదో ఒక ఇష్యూలో రకరకాలుగా కలెక్టర్ ఫోన్ చేస్తుంటారు, జేసీలు వాళ్ళు వీళ్ళు అది కావాలంటారు. ఇప్పుడు కూడా నాకు పెట్టినారు డిఎంహెచ్ వాళ్ళు ప్రెస్ నోట్లు. అట్లా ఆ విధంగా జరుగుతూనే ఉంటాయి. ఏదేమిటికి ఇప్పుడు చూస్తుంది, గతంలో కాడికి ఇప్పటికి చాలా తేడా ఉంది. గతంలో ఒక ఆఫీస్లో 40 మంది ఉండేవాళ్ళు. అంతెందుకు ఇక్కడ కూడా మనం వచ్చేటప్పుడు 30 మంది స్టాఫ్ ఉంటే ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? తీరా 10 మంది కూడా లేరు. రాను రాను ఇంకా 2 ఏళ్ళు గడిస్తే మొత్తం ఎవరు ఉండరు. ఒకప్పుడు ఒక డిపిఆర్ఓ కింద ఒక ఇద్దరు ఏపీఆర్ఓలు, ముగ్గురు డివిజనల్ పిఆర్ఓలు ఉండేవాళ్ళు. ఇప్పుడు డిపిఆర్ఓ అయిన తర్వాత మా కింద ఎవరు లేరు. ఎంతసేపు ఉన్నా పాపం ఈ జూనియర్ అసిస్టెంట్లను, టైపిస్టులను వాళ్ళను పికప్ చేసుకొని కొద్దిగా మేము వర్క్ బర్డన్ తప్పించుకుంటున్నాం. ఎన్ని ఎన్ని సంవత్సరాలు మనం మనకంటూ కొంతవరకే కదా ఎనర్జీ ఉండేది. సరే, ఏదేమిటికి దేవుడు ఆరోగ్యం ఇచ్చినాడు, ఏదో చేసుకుంటూ పోతున్నాము. మీ అందరూ సహకరిస్తున్నారు చాలా. ఇదే కోఆపరేషన్ సార్ కూడా ఇవ్వాలని కోరుతున్నాను. ఇంకా ఇంకా మన ఉద్యోగం ఇప్పుడు వచ్చినప్పుడు ఎలా ఉన్నాము, ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో వచ్చినాము, చెట్ల కింద ఉన్నాము, కూర్చోడానికి కుర్చీ కూడా లేదు. ఎంత భయంకరమైన ఎండల్లో వచ్చినాం అసలు. ఆడ అక్కడే కూడా మున్సిపాలిటీ ఆఫీస్లో ఏదో రెండు రూములు ఉండే, ఎంత ఇదిగా ఉండే. ఇప్పుడు ఈ బిల్డింగ్ కూడా లేదు. అప్పుడు జస్ట్ జస్ట్ ఆ రెండు రూములు వాళ్ళు చేయించినారు, మనకు రమ్మన్నారు, చేసినాం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.